సుదర్శన చక్రం ఎలా పుట్టింది? ఆ చక్రం విష్ణువుకే ఎందుకు? vishnumuurthy అనగానే అందరికీ గుర్తొచ్చేది సుదర్శన చక్రం. చేతిలో తిరిగే ఈ చక్రానికి చాలా శక్తి సామర్థ్యాలుంటాయి. యుద్ధంలో శత్రువుల నాశనానికి, భక్తుల కోరికలు నెరవేర్చడానికి, భక్తుల ఇబ్బందులు తీర్చడానికి ఎలాంటి వినాశనాన్నైనా ఎదుర్కొనే శక్తి ఈ సుదర్శన చక్రానికి ఉందని పురాణాలు చెబుతున్నాయి. vishnumuurthy ఆయుధం సంకేతం అయిన సుదర్శన చక్రం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. అసలు విష్ణుమూర్తికి సుదర్శన చక్రం ఎలా వచ్చింది? సుదర్శన చక్రానికి అంతటి శక్తి సామర్థ్యాలు ఎలా వచ్చాయి? సుదర్శన చక్రం అన్ని మహిమలను ఎవరి వల్ల పొందింది? ఎలాంటి కష్టాలు చెడులనైనా నాశనం చేసే శక్తి vishnumuurthy చేతిలో ఉండే సుదర్శన చక్రానికి ఉంటుందా? ఇలాంటి సందేహాలన్నింటికీ పురాణాలు ఏం చెప్తున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విశ్వానికి రక్ష vishnumuurthy. అందుకే ఈ దేవుడికి ఒక శక్తివంతమైన ఆయుధం అవసరమైంది. దేవుళ్ళు భక్తులకు వ్యతిరేకంగా వచ్చే ఎలాంటి బెదిరింపులనైనా రూపుమాపే అద్భుత శక్తి కలిగిన ఆయుధం కోసం విష్ణువు వేచి చూశాడు. శివారాధన. శక్తివంతమైన ఆయుధం కోసం vishnumuurthy శివుణ్ణి పూజించడం మొదలుపెట్టాడు. అయితే విష్ణువు ప్రార్థించేటప్పుడు శివుడు మైమర్చిపోయి ఉన్నాడు. కాని విష్ణువు మాత్రం శివుడి అనుగ్రహం పొందే వరకు శ్రద్ధాభక్తులతో ప్రార్థిస్తూనే ఉన్నాడు. కొన్నేళ్లపాటు విష్ణువు శివుడు ధ్యానంలో ఉండటంతో చివరికి vishnumuurthy భక్తికి మెచ్చిన శివుడు కళ్ళు తెరిచాడు. అప్పుడు శివుడు విష్ణుమూర్తికి అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రను సృష్టించాడు. తన ఆలోచనలతో రూపొందించిన మొదటి ఆయుధం సుదర్శన చక్రం. ఇది విశ్వంలోనే శక్తివంతమైంది. సుదర్శన చక్రంతో పాటు దానికి అత్యంత శక్తి సామర్థ్యాలు ప్రసాదించాడు పరమేశ్వరుడు. అలా vishnumuurthy ఆయుధం సుదర్శన చక్రం ఈ విశ్వంలోనే చాలా శక్తివంతంగా మారింది. దీని వెనక మరో పురాణగాథ ఉంది. విశ్వకర్మ కూతురు సూర్యభగవానుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. కానీ సూర్యుడి నుంచి వచ్చే వేడి కారణంగా ఆమె సూర్యుని దగ్గరకు వెళ్ళలేకపోతుంది. సూర్యుడి తేజస్సే సుదర్శన చక్రం. కూతురి కోసం విశ్వకర్ముడు సూర్యుడి తేజస్సుని వేడిని తగ్గించి ఒక వస్తువును తయారు చేస్తాడు. అలా పుట్టిందే విష్ణు చక్రమని మరో కథ వివరిస్తోంది. సుదర్శన చక్రం, శివుడి త్రిశూలం రెండు చాలా శక్తివంతమైనవని హిందూ పురాణాలు చెబుతాయి. vishnumuurthy చేతిలో ఉండే సుదర్శన చక్రం ప్రతి సెకనుకు మిలియన్ల సార్లు తిరుగుతుందట. 108 బ్లేళ్లు. ఈ vishnumuurthy సుదర్శన చక్రానికి 108 బ్లేళ్లుంటాయి. అలాగే కళ్ళు మూచి తెరిచేలోపే అనేక మిలియన్ల యోజనాలు తిరిగే శక్తి కలిగి ఉంటుంది. ఒక యోజనం అంటే 8 కిలోమీటర్లు. అలా మిలియన్ల యోజనాలు చుట్టేయగలదు. దుష్ట వినాశనం. ఈ విశ్వాన్ని ఎవరైనా దుష్టశక్తులైనా నాశనం చేయటానికి ప్రయత్నిస్తే వాళ్ల తలను సుదర్శన చక్రంతో తీసేసే శక్తి vishnumuurthyకి ఉంటుంది. ఇక నీతి న్యాయం విషయానికొస్తే సుదర్శన చక్రానికి తెలివి, స్థిరత్వం, నీతి, న్యాయం వంటి లక్షణాలు కూడా ఉంటాయి. ద్వాపరయుగంలో విష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుడు ఈ సుదర్శన చక్రాన్ని అగ్నిదేవుడి ద్వారా పొందుతాడు. చూశాంగా అసలు సుదర్శన చక్రం ఎలా పుట్టింది, ఆ చక్రం మన vishnumuurthy చేతిలోనే ఎందుకుంటుందనేది వివరంగా మనకు తెలిసింది కదా. మరి ఇది చాలా ఆశ్చర్యంగాను, అద్భుతంగాను, చాలా ఇంట్రెస్టింగ్గాను ఉంది కదా. ఇలాంటి ఎన్నో ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అందించాలని మా ప్రయత్నం. దానికి మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలని, సూచనలు కూడా మాకు పంపించండి. తప్పకుండా పంపిస్తారు కదా.